Hi, welcome back to our channel. ముందుగా అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. ఇక ఈరోజు అయితే మా ఇంట్లో ఇప్పటికే పూజ అయిపోయింది. చూద్దాం మా ఇంట్లో ఎలా పూజ జరిగిందో. ముందుగా అలా ముగ్గంతా పెట్టేసుకున్నాము. ఇక తులసి కోటకు కూడా మంచిగా డెకరేషన్ చేసుకొని పూజ చేసేసాము. ఇలా తులసి చెట్టుకంతా బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నాము. ఇకపోతే ఇంటి ఎంట్రన్స్ దగ్గరే వినాయకుడి విగ్రహం పెట్టానని చెప్పాను కదా, అక్కడ కూడా ఇలా జిల్లేడు పువ్వులు పెట్టేసి మాల కట్టి అలంకరించుకున్నాము. ఇక మన పండుగలు అంటేనే ఖచ్చితంగా మామిడి తోరణాలు ఉండాల్సిందే. ఇంటి మెయిన్ ఎంట్రన్స్లో కూడా ఇలా గుమ్మంకంతా రెడీ చేసుకొని మామిడాకుల తోరణాలన్నీ కట్టేసామన్నమాట. ఇక వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు కుడుములన్నీ నైవేద్యంగా చేసేసాము. స్వామికి ఇలా అలంకరించుకున్నామంట. ఈసారి చిన్న వినాయకుడిని తీసుకొచ్చాము. ఈరోజు మేము ఇంట్లో ఉండం, వేరే చో మా ఇంటి దేవుడు అహోబిలం వెళ్తున్నాం కనుక ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసాము. ఇక స్వామికి కావాల్సిన నైవేద్యాలన్నింటినీ కూడా పెట్టేసామన్నమాట. మొత్తానికైతే చాలా చక్కగా పూజ అయిపోయింది. అందరికీ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే.